Welcome back to my YouTube channel. అలా గరుత్మంతుడు తన వద్దకి రాగానే ఈశ్వరుడు కింద దున్నపోతుమీద వెళ్తున్న భిక్షగాన్ని చూపించి అతనిని సప్త సముద్రాలు అవతల ఉన్న పెద్ద అడవిలో విడిచిపెట్టి వచ్చేయు అని చెప్పగానే ఆ పరమశివుడు ఆజ్ఞ ప్రకారమే గరుత్మంతుడు ఆ బిచ్చవాణ్ణి తీసుకుని వెళ్లి ఆ అడవిలో దింపేసి వచ్చాడు. ఇప్పుడు ఈశ్వరుడు ఆ అంతఃపురంలో ఉన్న సుందరి ఆ సప్త సముద్రాలు అవతల ఉన్న వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అని వేళాకోళంగా బ్రహ్మదేవుని వైపు చూశాడు. పిల్లికి చెలగాటమైతే ఎలుకకు ప్రాణ సంకటమన్నట్లు ఆ బిచ్చవానికి ఇప్పుడు లేనిపోని కష్టం వచ్చిపడింది. ఆ ఊళ్ళో ఉన్నప్పుడు హాయిగా ఇంటింటికి వెళ్లి బిచ్చమెత్తుకుని కడుపు నింపుకునేవాడు. ఇప్పుడు పాపం ఈ అడవిలో అతనికి అన్నం పెట్టేవారెవరు? ఆ పక్షి తీసుకొచ్చి అడవిలో పడేసి తనని దిక్కులేనివాడిని చేసిందని బాధపడుతూ చీకటి పడేకొద్దీ ఆకలిబాధ ఎక్కువై అయ్యో దేవుడా అని విష్ణుమూర్తికి తన బాధని మొరుపెట్టుకున్నాడు. ఆ విష్ణుమూర్తికి ఆ పేదవాని ఆకలి ఏడుపు వినబడి జాలివేసి గరుత్మంతుడితో, పాపం ఆ బిచ్చవానికి ఆకలేస్తోంది, తినడానికి ఏమైనా ఆహార పదార్థాలు పట్టుకెళ్ళి వాడి దగ్గర పెట్టి రా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు విష్ణుదేవుడి ఆజ్ఞ ప్రకారం బయల్దేరి వెళ్లి ఆ రాజ్యంలో ఎక్కడైనా తినుబండారాలేమైనా కనపడతాయేమోనని వెతుక్కుంటూ వెళ్తుండగా అప్పుడతనికి రాణిగారి అంతఃపురంలో రెండు గంపలలో రకరకాల పిండివంటలతో నింపిన కావిడా ఒకటి కనిపించింది. ఆ కావడి వద్ద వాలేటప్పటికీ అందులోంచి గప్పున పిండివంటల సువాసనలు కొట్టాయి. అప్పుడా గరుత్మంతుడు కావడిని మొత్తంగా ఎత్తుకుపోయి సప్త సముద్రాలు దాటి అడవిలో ఉన్న బిచ్చవాని ముందు పడేసి కడుపునిండా తిను అని చెప్పి తిరిగి ఎగిరివచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల చెంతకు చేరుకున్నాడు. అలా గరుత్మంతుడు తెచ్చిన ఆహారాన్ని తిందామని ఆ బిచ్చవాడు తెచ్చిన రెండు గంపల్లో ఒక గంపమూత తెరిచాడు. ఇంకేం ఉంది, ఒక్కసారిగా అందులోంచి చటుక్కున ఓ చక్కనైన అందమైన అమ్మాయి లేచి నిలబడి తన చేతుల్లో ఉన్న పూలదండని కాస్తా తీసుకుని వెంటనే ఆ బిచ్చవాని మెడలో వేసేసింది. ఆమె చేసిన పనికి ఒక్కసారిగా బిచ్చవాడు నిర్ఘాంతపోయి చూస్తోంటే ఈసారి ఆమె దోసిళ్లతో తలంబ్రాలు తీసి అతని నెత్తిమీద పోసేసింది. ఆశ్చర్యాన్ని ఆపుకోలేక ఆ పెళ్లి కూతురితో, నువ్వు చూస్తే ఓ అందమైన రాజకుమార్తెలాగా ఉన్నావు. నేను చూస్తే పూటకు దిఖానా లేని పేదవాణ్ణి. నువ్వు నన్ను ఇలా ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగాడు ఆ పేదవాడు. అప్పుడు ఆ పెళ్లి కూతురు తన కథ ఇలా చెప్పింది. నేను మీరు అన్నట్లుగానే రాజకుమార్తెను. నా పేరు సుందరి. మా అమ్మ నన్నేమో వాళ్ల అన్నగారి కొడుక్కిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకుని నాకు ఈ పూలదండ తలంబ్రాలు ఇచ్చి ఈ గంపలో కూర్చోపెట్టింది.
రెండో గంపలో పిండివంటలు పెట్టింది. ఈ కావడిని నీకు కాబోయే భర్త దగ్గరికి పంపుతాను. అతడు మూత తెరవడంతోటే నీవు అతన్ని వరించమని చెప్పి వెళ్ళింది. మరికొంతసేపటికి ఈ కావడిని ఎవరో ఎత్తుకుపోతున్నట్లు అనిపించింది. కాని లోపల ఉన్న నేను మా అమ్మ పంపదలచిన చోటుకే వెళుతున్నాను అని అనుకున్నాను. అందుకే మీరు మూత తెరవటంతో మా అమ్మ చెప్పిన విధంగా మిమ్మల్ని పెళ్లాడాను అని జరిగిన సంగతి అంతా వివరించింది. ఈ కథంతా విన్న పేదవాడైన ఆ బిచ్చవాడు తనకు పట్టిన ఈ అదృష్టానికి పొంగిపోయాడు. ఒక పక్క విపరీతమైన ఆకలిచేత తెచ్చిన పిండివంటలు తింటూనే జరిగినదంతా తలుచుకుని ఆశ్చర్యపోయాడు. అక్కడ రాజుగారి అంతఃపురంలో పిండివంటల కావిడని గరుత్మంతుడు ఎత్తుకుపోవడం రాణి చూసింది. కాని తనకేమీ తెలియనట్లుగా ఊరుకుంది. పెండ్లికి ముహూర్తం ఆసన్నమైంది. రాజుగారు పెళ్లికూతుర్ని వెదుక్కుంటూ వచ్చి కనపడకపోయేసరికి సుందరి ఏది అని రాణిని అడిగాడు. అప్పుడు రాణి ఒక్కసారిగా ఎక్కడలేని కోపం తెచ్చుకుని, ఏమో నాకేం తెలుసు. ఎప్పుడైతే మీరు దాని పెళ్లి విషయంలో నేను జోక్యం చేసుకోవడం వీల్లేదని చెప్పేశారో ఆ క్షణం నుంచి నేను దాని సంగతే పట్టించుకోవడం మానేశాను. నన్నేం అడగవద్దు. మీరే మీ అమ్మాయి ఎక్కడ ఉందో వెదుక్కోండి అని సమాధానం ఇచ్చింది. పాపం మహారాజు తాను అనుకున్న పెళ్లి కాకపోగా కన్న కూతురు కనపడకపోయేసరికి విచారంలో మునిగిపోయాడు. మరొక పక్క పెళ్లి కూతురు మాయమైదని తెలుసుకున్న ఇద్దరు రాజా కుమారులు కాస్తా ఎవరిదారిన వాళ్లు చడీ చప్పుడు లేకుండా వెళ్ళిపోయారు. వాళ్లని చూసిన పరమశివుడు, ఏమయ్యా బ్రహ్మదేవా, చివరికి ఈ పిల్ల వీళ్ల ఇద్దరికీ దక్కలేదన్న మాట అని అన్నాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, ఎందుకు దక్కుతుంది? నేను ముందే చెప్పానుగా, ఆ పిల్ల ఆ బిచ్చవాడైన పెద్దవాణ్ణి మాత్రమే చేసుకుంటుందని. ఇప్పుడు ఆమె అతన్నే పెళ్లి చేసుకుని సప్త సముద్రాలు అవతల హాయిగా వాళ్లు కబుర్లు చెప్పుకుంటున్నారు అని అన్నాడు. అది విన్న పరమశివుడు ఆశ్చర్యంతో, నేను నమ్మను, పద చూద్దాం అంటూ ఆ ముగ్గురు దేవుళ్ళు మారు వేషాలు వేసుకుని అడవిలోకి వాళ్ల దగ్గరికి వెళ్లారు. వాళ్లని చూసి సంతోషంతో భార్య భర్తలు ఇద్దరూ వారికి సపర్లు చేసి భోజనం పెట్టారు. వాళ్ల భక్తికి మెచ్చి ముగ్గురు దేవుళ్ళు వాళ్ల నిజ అవతారం ఎత్తి వాళ్లకి ఒక్కొక్కరిగా వరాలు ఇవ్వడం ప్రారంభించారు. అందులో మొదట విష్ణుమూర్తి, ఇంత అందమైన యువరాణికి మొగుడు ఇలా పేదవానిగా అందం లేనివాడిగా ఉండకూడదు అని అతనికి అందం ఐశ్వర్యం ఇచ్చాడు. ఇంకా బ్రహ్మదేవుడు ఆ పేదవానికి ఆయుషు పెంచాడు.
చివరగా పరమశివుడు అతనికి జ్ఞానాన్ని వరంగా ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ల ఇద్దరినీ వాళ్ల రాజ్యంలో వదిలేసి రమ్మని గరుత్మంతుడుకి చెప్పారు. త్రిమూర్తులు తిరిగి దేవలోకం వెళ్తూ ఉండగా పరమశివుడు బ్రహ్మదేవునితో, నువ్వు ఎలా అయినా గట్టివాడివయ్యా కొమ్మా, నువ్వు రాసిన రాత తప్పలేదు, అందుకే బ్రహ్మరాతకి తిరుగులేదు అంటారేమో అని నవ్వుకుని ముగ్గురూ కూడా దేవలోకం చేరుకున్నారు. మరొక పక్క రాజ్యానికి చేరుకున్న సుందరి జరిగిన విషయం అంతా రాజుకి వివరించింది. రాజు అల్లుడిని స్వీకరించి అల్లుడికి తన రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.